నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను కుప్పా పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు ఎక్స్పర్ట్, శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి jayapradha గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
యాజ్ అ న్యూమరాలజిస్ట్ మీరు లెటర్స్ ని బట్టి ఎలా ఉంటారు ఆ జాతకులు అనేది చాలా అనాలిసిస్ చేసి చెప్తూ ఉన్నారు. ఆల్రెడీ ఎల్ అనే అక్షరం గురించి మనం మాట్లాడుకున్నాము. ఈరోజు ఆర్ అనే అక్షరం వాళ్ళు ఎలా ఉంటారు, అసలు వాళ్ళ క్యారెక్టర్ ఎలా ఉంటుంది, ఏమేం చేయాల్సి ఉంటుంది, వీళ్ళు ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇవి మాట్లాడుకుందాం అండి.
తప్పకుండా అమ్మా. ఆర్ అనే లెటర్తో ఎవరికైనా ఏ పేరైనా స్టార్ట్ అయితే వాళ్ళకి అదృష్టం యోగం అని చెప్పొచ్చు. సో are అనేవాళ్ళు నిరంతరం ప్రేమకు లొంగేవాళ్ళు. వీళ్ళు ఈ ఆర్ నెంబర్ని డబ్బుతో కానీ లెటర్ are, ఆర్తో ఆర్ అనే నెంబర్తో స్టార్ట్ అంటే ఆర్ అనే లెటర్తో స్టార్ట్ అయిన వాళ్ళ పేర్లు వీళ్ళు ఖచ్చితంగా ఏంటంటే డబ్బుకి లొంగరు, ప్రేమకు లొంగుతారు.
నంబరా లెటర్
సో ఏ విషయమైనా సరే ప్రేమగా చెప్పండి, రెస్పెక్ట్గా చెప్పండి, చేసేస్తారు. అది కాకుండా ఏం చెప్పినా సరే చేయరు. సో ఈ ఆర్ అనే లెటర్ ఆడపిల్లలు ఉన్నా మగపిల్లలు ఉన్నా సరే వీళ్ళు తొందరగా ఎదుటి వాళ్ళు నమ్మడం, మోసపోవడం జరుగుతుంది. చాలా నమ్ముతారు, మోసపోతారు కూడా. కొంతమంది ఏంటంటే మోసపోయి అలవాటు అయిపోయిన తర్వాత నేను ఎవరిని నమ్మను, నేను ఇలా స్టబాన్గా ఉంటాను అని చెప్పి కొంతమంది వినరు. మనం చెప్పిన ఏ మాట చెప్పినా దానికి లేదండి మేము ఆల్రెడీ ఇంతకుముందు చేసాము, అందువల్ల మేము ఇది చేయట్లేదు, ఇది వినం అని చెప్పేసి అంటారు. ఇంకా ఏంటంటే ఆర్ లెటర్తో ఉన్న వాళ్ళు మంచి వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఏడిపించే వాళ్ళు కూడా ఉన్నారు.
రైట్.
సో వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో రిలేషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు. తర్వాత అబ్బాయిలు అయితే చిల్లర చిల్లరగా తిరిగే వాళ్ళు ఉన్నారు. అస్సలు మాట వినకుండా వాళ్ళ ఇష్ట రాజ్యంలో ఉండే వాళ్ళు ఉన్నారు. సంపాదించిన పేరెంట్స్కి ఇవ్వకుండా పేరెంట్స్ కూడా ఇబ్బంది పెట్టి ఫ్రెండ్స్తో సరదాగా జాలీగా ఎంజాయ్ చేసి ఎంతటి ప్రాబ్లమ్స్ అయినా సరే వాళ్ళు వాళ్ళ మీద తీసుకోరు. అంటే తామరాకు మీద నీటి బొట్టులాగా ఉండే ఆ లక్షణం కూడా ఉండిపోతుంది వాళ్ళకి. ఇది ఆర్ లెటర్తో అందరూ ఉంటారు. ఆర్తో స్టార్ట్ అయిన ప్రతి ఒక్క పేరులో నెంబర్లో ఉన్న వాళ్ళు స్టార్టింగ్ ఇలానే ఉంటారు.
ఆ పేరు ఎలా అంటే ఇంటి పేరు లేకపోతే మనం వ్యవహారిక నామమా ఎట్లా?
వ్యవహారిక నామం.
అంటే ఏ పేరుతో అయితే పిలుస్తున్నామో, రాణి అని పిలిస్తే అదే
ఏ పేరుతో పిలుస్తామో, రాణి అని పిలిస్తే రాణి 4 అక్షరాల పేరు. ఈ అమ్మాయి లైఫ్లో కష్టాలే ఉంటాయి. సో కష్టపడుతూ ఆవిడ ఏమంటారు వాళ్ళని కరుగుతున్న కొవ్వొత్తులాగా వీళ్ళు ఇంటికి సంపాదించి ఇంటికి ఇస్తూ ఉంటారు, వీళ్ళు కష్టపడుతూ ఉంటారు.
ఆర్ కూడా అంతేనా?
ఆర్ అనే పేరుతో ఉన్న వాళ్ళు అందరూ అలాగే. కాకపోతే 4 అక్షరాలు పడింది అనుకోండి పేరు, ఖచ్చితంగా వాళ్ళు కరిగిపోతుంది కొవ్వొత్తి లాంటి జీవితం. సో ఆర్ లెటర్ వల్ల 6 లక్షల్లో పేరు పడింది అనుకోండి, ఇంకా వాళ్ళు అసలు మాటే వినరు. వాళ్ళ ఇష్టరాజ్యం, వాళ్ళు చెప్పింది మనం చేస్తూ ఉండాలి, వాళ్ళు చేసుకుంటారు. సో ఆర్ లెటర్తో 8 అక్షరాలు పేరు పడింది అనుకోండి, వాళ్ళు బాధ్యతగా కనిపిస్తారు కానీ అవసరమైనప్పుడు ఆ బాధ్యతగా నిలబడరు. బాధ్యతగా మాటలు ఉంటాయి, కొంతమందికి మాటలు ఉంటాయి కదా, చేతులు ఉండవు. సో అలా మాటలు ఉంటాయి, మాటల వరకు ఉంటాయి. మనం బాధ్యతగా తీసుకోవాలి, మనం నిలబడాలి, అవసరమైతే మనం చెయ్యాలి, ఇది చేయాలి, అవి చేయాలి, బోలెడన్ని కబుర్లు. కానీ చేతల్లో ఏముండదు. కాకపోతే ఏంటంటే ఇలా మాట్లాడే వాళ్ళకి ఏంటంటే 10 మందిని లాక్కుని రాగలిగే శక్తి ఉంటుంది వీళ్ళకి. సో are అనే లెటర్ చాలా పవర్ఫుల్ లెటర్ అని, చాలా ఆకర్షణీయమైన లెటర్ అని, చాలా ఎనర్జీస్ బాగుంటాయని మన పుస్తకాల్లో వాటిలో రాసిన చాలా మంది ఉన్నాయి. కరెక్టే, ఖచ్చితంగా ఉన్నాయి. కాకపోతే వీళ్ళు చేసే పనులకి ఈ ఆర్ లెటర్ వల్ల కాంబినేషన్స్కి మ్యాచ్ అవ్వదు. సో ఆర్ లెటర్ పేరుతో ఉన్న వాళ్ళు ఎలా ఉండాలంటే సాంప్రదాయబద్ధంగా ఉండాలి. సో రెస్పెక్ట్ ఎంత వీళ్ళు కావాలనుకుంటారో అంత రెస్పెక్ట్ వీళ్ళు ఇవ్వాలి.
ఇవ్వాలి.
సో వీళ్ళ ప్రేమకి బానిసలు కదా, వీళ్ళ ప్రేమను పంచడం అలవాటు వీళ్ళకి. సో ఆ ప్రేమ నిజాయితీ పంచుతామా, ఎలా పంచుతాం అనేది ఇంపార్టెంట్. సో ఈ రెండు కాంబినేషన్స్లో దీనివల్ల వీళ్ళు ఎఫెక్ట్ అవుతుంది. చాలా మంది ఆర్ లెటర్తో పేరు పెడితే చాలా బాగా రాణిస్తారు అని చెప్పేసి అని ఉంది. రాణిస్తారు కరెక్ట్. ఎలా రాణిస్తారంటే వాళ్ళు అన్ని విషయాల్లో నిజాయితీగా ఉంటే. కానీ ఆర్ లెటర్ ఉన్న వాళ్ళు అబద్ధము, మోసము, తర్వాత ఇంకా గాంబ్లింగ్, ఇలాంటివన్నీ ఇష్టమే. ఇలాంటి పనులన్నీ చేస్తారు. ఇలాంటి పనులు చేసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ లక్ ఎలా వస్తుంది? లక్ చాలా తక్కువ ఉంటుంది.
చేయకూడదు.
సో ఎవరైనా సరే ఎంత సక్సెస్ అయినా సరే వాళ్ళకి ఒక బ్యాడ్ నెగిటివ్ ఇంపాక్ట్ వాళ్ళ స్టోరీ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు మంచి రాణించవచ్చు రేపు రోజు, అంటే ఇవాళ ఇలా ఉన్నా రేపు బ్రహ్మాండంగా రాణిస్తారు. కానీ వాళ్ళకి ఒక బ్యాడ్ నెగిటివ్ అనేది వాళ్ళ మైండ్లో వాళ్ళ జీవితంలో ఉండిపోతుంది.
ఉండు.
అది ఎప్పటికీ మారదు. సో దానివల్ల ఏంటి, సెన్సిటివ్ పర్సన్స్, బాగా సెన్సిటివ్. ఒక మాట అంటే పడలేరు. ఆ విషయాన్ని వదిలేసి అక్కడ ఆ బాధ తట్టుకోలేక వాళ్ళు అక్కడ వదిలేసి, వాళ్ళని వదిలేసి, ఆ ఊరిని వదిలేసి వెళ్ళిపోయే లక్షణాలు ఉన్నాయి. అంత పవర్ఫుల్ లెటర్ ఇది, ఇలాంటి కాంబినేషన్. కాకపోతే ఏంటంటే ఆర్ అనేది వాళ్ళతో అందరూ అలా ఉంటారంటే కాదు. వాళ్ళ పేర్లు, వాళ్ళ జాతకాలు, మళ్ళీ నెంబర్స్ ఉన్నాయి.
డెఫినెట్లీ.
ప్రతి ఒక్కరు అలా ఉంటారు కాదు. ఈ ఆర్ అనే లెటర్కి మాత్రం పవర్ఫుల్ నెంబర్ లెటర్ అని చెప్తా అంటాం కదా. పవర్ఫుల్ లెటర్ అంటే సేవాభావం ఎక్కువ, సేవ చేయడంలో ముందుంటారు. సో ప్రేమగా మాట్లాడతారు, ప్రేమని పంచుతారు. సో ఇలాంటి విషయాల్లో అన్ని పర్ఫెక్టే. కానీ ఇక్కడ నక్షత్రాలు, మళ్ళీ రాసులు, మళ్ళీ వాళ్ళు పుట్టిన లగ్నాలు అన్ని మారినప్పుడు మళ్ళీ మనుషులు మారిపోతారు. సో ఆర్ లెటర్ ఎంత మంచిదో అంత భయంకరమైంది. సో ఎందుకంటే వీళ్ళు ప్రేమకు లొంగుతారు కదా, అంటే ఒక దుర్మార్గులతో వీళ్ళు కావాలని వశపరుచుకొని మాకు ఇలా పనులను చేసి పెట్టంటే సరే ఏమవుతుందని మర్చిపోయి వీళ్ళు చేశారనుకోండి, అప్పుడు దేశానికి నష్టం కదా. ఇది కూడా జరుగుతుంది. సో అందుకని ఈ లెటర్స్లో కాంబినేషన్స్లో ఎంత పవర్ఫుల్ ఉన్నప్పటికీ కూడా ఇలాంటి మీకు ఇలాంటి సమస్యలు ఎవరికైనా ఉన్నాయంటే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి.
సో, ప్రేమకు లొంగడం అది మనం ఎవరితో స్నేహం చేస్తున్నాం, అది మంచిదా కాదా? చెడు స్నేహాలా? మంచి స్నేహాలా? మనం రైట్ పర్సన్‌లో ఉన్నాం. నా పేరు ఆర్‌తో స్టార్ట్ అయింది. నా పేరు ఓకే. సో అండ్ సో నా పేరు. కానీ బానే పద్ధతిగా ఉన్నా అంటే అదృష్టవంతుడివే. ఓకే. నువ్వు లైఫ్‌లో నువ్వు ఏ ప్రాబ్లమ్ రాదు నీకు. కానీ నాకు దురలవాట్లు ఉన్నాయి. నేను చెడు సహవాసాలు చేస్తున్నా, నేను పెద్దవాళ్ళని ఏడిపిస్తున్నా, బాధపెడుతున్నా, నేను బాధపడుతున్నా అని అనుకున్నారో మార్చుకోవాలి ఖచ్చితంగా.
రైట్.
సో, మార్చుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలండి వీళ్ళు?
ఖచ్చితంగా వీళ్ళు ఎప్పుడైతే ప్రేమని ఎక్కువ ఆవేశంగా పడుతుంటారు కనుక వీళ్ళు కొంచెం మెడిటేషన్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్థిరం ఉండదు వీళ్ళకి. ఒక విషయాన్ని వాళ్ళు చెప్పిన విషయాన్ని రేపు మళ్ళీ చెప్పరు. రేపు ఇంకో పని చేస్తారు. రేపు ఇంకో ఆలోచన వస్తుంది, కొత్త ఆలోచన. మళ్ళీ ఆ దానికి వెళ్తుంటారు. సో, ఇవి కాకుండా వీళ్ళు మెడిటేషన్, యోగా చేస్తే ముందు ఒక సెట్ అవుతది. సో, ఎప్పుడైతే వీళ్ళు మెడిటేషన్, యోగా చేయడం మొదలైందో అప్పుడు వీళ్ళకి ఒక స్థిరత్వం వచ్చి ఎక్కువ ఆంజనేయ స్వామి ప్రార్థన చేయడం మంచిది. ఆంజనేయ స్వామి ప్రదక్షిణాలు, ఆంజనేయ స్వామికి హనుమాన్ చాలీసా చదవడము, అవి చేయడం చాలా మంచిది. చాలా ఉత్తమం అన్నమాట వీళ్ళకి. అంటే ఒక స్థిరత్వాన్ని తెచ్చిస్తారు. అంటే ఆయన ఎందుకు స్థిరత్వం ఇస్తారంటే ఆయనే ఇస్తారు. ఎందుకంటే ఆయన రామ మంత్రాన్ని ఎంత చక్కగా చేశారు. ఇప్పుడు రామ్ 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 అని వాళ్ళ దాకా ఆయన మంత్రం ఉంది. సో, అందుకని ఆంజనేయ స్వామి చేయడం వల్ల ఎవరికైనా స్థిరత్వం లేకపోతే ఆయన చేసే స్థిరత్వం వస్తుంది వాళ్ళకి. స్థిరంగా కూర్చొని చేయగలుగుతారు. అది చేయాలి వీళ్ళు.
రైట్. మరి ఈ ఆర్ అనే లెటర్ ఏ డేట్ ఆఫ్ బర్త్ లో పుట్టిన వాళ్ళు పెట్టుకోకుండా ఉంటే బెటర్? అంటే ఆర్ తో స్టార్ట్ అయ్యే పేర్లు పెట్టుకోకుండా ఉంటే బెటర్.
ఆర్‌తో నెంబర్ అంటే ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు పెట్టుకోకూడదని అడుగుతున్నారు మీరు. So, A date of birth అంటే రెండో నెంబర్ వాళ్ళు ఖచ్చితంగా పెట్టుకోకూడదు.
రెండో నంబర్ లో పుడితే పెట్టుకోకూడదు.
పెట్టుకోకూడదు. రెండో నెంబర్‌లో పుట్టిన వాళ్ళు 6 నెంబర్‌తో పేరు పెట్టుకుంటే బాగా సెన్సిటివ్ అయ్యి వాళ్ళ సక్సెస్ అనేది అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. అందుకని పెట్టుకోకూడదు. తర్వాత ఈ పెట్టకూడదు.
8 కూడా పెట్టద్దు.
ఫస్ట్ అండ్ బెస్ట్ ఏంటంటే ఆ రెండో నెంబర్ వల్ల అమ్మాయి అయినా అబ్బాయిలైనా ఈ 6 లెటర్‌తో పేరు పెట్టుకోకూడదు. ఎనిమిదో నెంబర్‌లో సెకండ్ ఆప్షన్ ఎనిమిదో నెంబర్ పుట్టిన వాళ్ళు పెట్టుకోకూడదు.
రైట్.
అది.
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒకవేళ మీ పేరు గనక ఆర్ తో గనక స్టార్ట్ అయితే మీకు ఎలా అనిపించిందో మేడం ఇచ్చినటువంటి ప్రిడిక్షన్స్ నాకు తెలియచేయండి కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి. మరి ఇంకా ఏ లెటర్స్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కమెంట్స్ లో తెలియచేయండి, వాటి గురించి ఫ్యూచర్ ఎపిసోడ్స్ లో మాట్లాడతాం. రైట్ jayapradha గారు చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much. నమస్తే.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.